తెలుగులో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్కు మిత్రులకు స్వాగతం. ఈ investement గురు ఎడిషన్లో మన మేజర్గా సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్స్ గురించి, అంటే మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఎల్ఐసి పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, హెల్త్ పాలసీలు, టర్మ్ డిపాజిట్లు, ఇలాంటి వాటి అన్నింటి గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటాం. అలాగే ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆర్థికంగా ఎదగడానికి ఉన్నటువంటి మార్గాలను మనం ఈ వీడియోస్లో డిస్కస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ వీడియోలో మనం మ్యూచువల్ ఫండ్స్లో రకాలను మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. సో మనకు చాలా వెరైటీస్ అనేటువంటి మ్యూచువల్ ఫండ్స్ అనేటివి ఉన్నాయి. సో ఆ వెరైటీస్లో మనకు ఎన్ని రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, ఎలాంటివి ఎలాంటి రిస్క్ని ఇస్తాయి అన్నది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో ముందుగా మనం మ్యూచువల్ ఫండ్స్ ట్రీ గురించి చూద్దాం. సో మ్యూచువల్ ఫండ్స్ ట్రీ అంటే ఇక్కడ మనకు వచ్చేసి ఎన్ని రకాలైనటువంటి ఫండ్స్ అనేటివి ఉన్నాయి, ఎన్ని రకాలైనటువంటి ఇన్వెస్టింగ్ ఆబ్జెక్టివ్స్ అనేటివి ఉన్నాయి, అంటే ఏ విధంగా ఇన్వెస్ట్ చేయొచ్చు, అలాగే ఫండ్ స్కీమ్స్ గురించి మనం ఒకసారి చూద్దాం. సో మనం మ్యూచువల్ ఫండ్స్ లో ఫండ్ స్కీమ్, మొదటగా మనం ఫండ్ స్కీమ్ గురించి చూసినట్లయితే మనకు వచ్చేసి ఓపెన్ ఎండెడ్ స్కీమ్, అలాగే క్లోజ్ ఎండెడ్ స్కీమ్ అనేటివి రెండు ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి లాకింగ్ పీరియడ్ ను బేస్ చేసుకుని మనకు వచ్చేసి ఈ ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అని చెప్పేసి కానీ, లేకుంటే క్లోజ్ ఎండెడ్ స్కీమ్ అని చెప్పేసి కానీ మనకు చెప్పుకుంటారు. సో ఈ రెండింటిని కూడా నేను డీటెయిల్ గా ఇంకో వీడియోలో చేయడం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మనకు వచ్చేసి అసెట్ ఇన్వెస్టెడ్. సో ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఎన్ని రకాలైనటువంటి ఫండ్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఈక్విటీ ఫండ్ అని, అలాగే డెప్ట్ ఫండ్ అని, అలాగే లిక్విడ్ ఫండ్ అని, బ్యాలెన్స్డ్ ఫండ్ అని మనకు ఈ 4 డిఫరెంట్ టైప్స్ అనేటివి ఉన్నాయి. ఇంకోటి కూడా మనకు ఇంకో రకం కూడా ఉంది, ఆ రకాన్ని కూడా మనం ఇప్పుడు డీటెయిల్డ్ గా డిస్కస్ చేసుకుందాం. అలాగే ఇన్వెస్టింగ్ ఆబ్జెక్టివ్ లేకుంటే ఇన్వెస్టింగ్ మెథడ్ ఏ విధంగా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది ఒకసారి చూసినట్లయితే SIP method, SWP method, అలాగే STP method, ఈ మూడు మెథడ్స్ లో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. వీటి గురించి కూడా మనం డీటెయిల్డ్ గా ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. సో ముందుగా మనం వచ్చేసి varieties of mutual funds. So ఎన్ని రకాలు ఉన్నాయి, ఆ రకాల గురించి, వాటిలో ఉన్నటువంటి రిస్క్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ముందుగా మనం వచ్చేసి ఈక్విటీ ఫండ్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ ఈక్విటీ ఫండ్ అనేది హై రిస్క్ అనేది కలిగి ఉంటుంది. అలాగే ఎవరైతే ఈ ఈక్విటీ ఫండ్ లో, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయదలుచుకుంటారో, ఈ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళ అమౌంట్ వచ్చేసి ఈక్విటీ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. మనం పేరులోనే చూడొచ్చు, ఇక్కడ ఈక్విటీ ఫండ్ అని చెప్పేసి మనకు పేరులోనే కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఈక్విటీ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం వలన Stock Market వచ్చేసి మనకు హై వాలటైలిటీ అనేది ఉంటుంది. సో ఎక్కువ మొత్తంలో స్టాక్స్ వచ్చేసి డౌన్ అవుతుంటాయి, అలాగే అప్ అవుతుంటాయి. సో ఇలాంటి సందర్భాల్లో మనకు చాలా వరకు కొంతవరకు లాస్ వచ్చేదానికి అవకాశం అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఎక్కువ గెయిన్స్ కూడా వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఒక సిస్టమాటిక్ మెథడ్లో మనం ఇన్వెస్ట్ చేస్తుంటామో అప్పుడు మనకు మంచి రిటర్న్ అనేది వచ్చేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే మిత్రులు Stock Market మీద అవగాహన లేకుండా ఉంటుందో అలాంటి వాళ్ళు మనకు ఈక్విటీ ఫండ్స్ కు Stock Market invest చేయాలి, కానీ Stock Market మీద ఐడియా లేదు, మనకు అంత టైం లేదు, సో దీంట్లో ఇన్వెస్ట్ చేయడానికి వాటి గురించి అనలైజ్ చేయడానికి నేర్చుకోవడానికి అనుకుంటాము. అలాంటప్పుడు మనం ఈ ఈక్విటీ ఫండ్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే అక్కడ వచ్చేసి ఫండ్ మేనేజర్ అనేవాడు మన అమౌంట్ ను ఈక్విటీ స్టాక్స్ లో ఏవైతే మేజర్ ఈక్విటీ స్టాక్స్ వాళ్ళ లిస్ట్ లో ఉంటాయో ఆ స్టాక్స్ ను వాళ్ళు ఇన్వెస్ట్ చేసి అక్కడ వచ్చేటువంటి రిటర్న్ ను వాళ్ళు కొంత కమిషన్ తీసుకుని మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. దీన్నే మనం ఈక్విటీ ఫండ్ అని చెప్పేసి చెప్పుకుంటాం. అలాగే debt funds. So debt funds అనేటివి మనకు వచ్చేసి మనకు సెక్యూర్డ్ ఫండ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ డెట్ ఫండ్ ను చాలా సెక్యూర్డ్ ఫండ్, సేఫ్ ఫండ్ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ డెట్ ఫండ్ వచ్చేసి మనం ఒకసారి ఈక్విటీ ఫండ్ గురించి ఒకసారి చూసినట్లయితే ఈక్విటీ ఫండ్స్ లో కొన్ని ఫండ్స్ లో మనం పెట్టేసి ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. అయితే కొన్ని ఫండ్స్ లో లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. దాని గురించి మనం డీటెయిల్డ్ గా మనం వచ్చేసి డీటెయిల్డ్ గా ఈక్విటీ ఫండ్ గురించి కూడా ఫర్దర్ వీడియోలో డిస్కస్ చేసుకుంటాం. సో ఇక్కడ చెప్పినట్లయితే మీకు పూర్తి కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అయితే ఈ డెట్ ఫండ్ లో మాత్రం మనకు వచ్చేసి ఎప్పుడైనా సరే ఎనీ టైం మనం వచ్చేసి తీసుకోవచ్చు అనమాట. మనం పెట్టినటువంటి ఫండ్ను మనం తీసుకోవచ్చు. దీంట్లో కూడా కొంతవరకు ఎక్స్పెన్స్ అనేది ఉంటుంది, అలాగే ఎగ్జిట్ ఎక్స్పెన్స్ కూడా ఉంటుంది అనమాట. సో ఎగ్జిట్ అయ్యామనుకోండి ఇన్ బిట్వీన్ లో, సో వాటికి కూడా కొంత ఎక్స్పెన్స్ అనేది మనం వచ్చేసి అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి ఇయర్లీ ఎక్స్పెన్సెస్ కూడా కొంతవరకు ఉంటాయి అనమాట. సో వాటి గురించి కూడా మనకు ఏ విధంగా ఉంటుంది ఇయర్లీ ఎక్స్పెన్స్ అనేది కూడా నేను డిస్కషన్ అనేది చేస్తాను. సో ఈ డెట్ ఫండ్స్ మేజర్గా వచ్చేసి ఎందుకు సేఫ్టీ అంటున్నామంటే ఈ డెట్ ఫండ్స్ వచ్చేసి Stock Market లో ఇన్వెస్ట్ చేయరు. ఈ డెట్ ఫండ్స్ మేజర్గా వచ్చేసి మనకు మేజర్గా వచ్చేసి బాండ్స్ లోను, ఇప్పుడు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి బాండ్స్ ఉన్నాయి, అలాంటి బాండ్స్ లో కావచ్చు, లేకుంటే ఇంకా ఏమైనా సరే డిబెంచర్స్ లోను, అలాగే బ్యాంక్స్ ఇష్యూ చేసినటువంటి ఏవైనా సరే ఇన్స్ట్రుమెంట్ లో వీటిని ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో వీటికి ఫిక్స్డ్ రిటర్న్ అనేది వస్తుంటుంది. సో వీటిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు మంచి రిటర్న్ అనేది వస్తుంది. దాంతోపాటు వీటిలో తగ్గేదానికి లేకుండా ఉంటే వీటిల్లో లాస్ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఎవరైతే మిత్రులు వీటిలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో అలాంటి మిత్రులకు కూడా నేను కొన్ని ఫండ్స్ అనేవి సజెస్ట్ చేస్తాను. సో మీరు నేర్చుకున్న తర్వాత ఎలా వీటిలో డైరెక్ట్ గా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలని నేర్చుకున్న తర్వాత వాటిని మీరు యూటిలైజ్ చేసుకుని నేర్చుకోవచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మనం డెట్ ఫండ్ అని చెప్పేసి అంటాం అనమాట. నెక్స్ట్ మనకు బ్యాలెన్స్డ్ ఫండ్స్. సో ఈ బ్యాలెన్స్డ్ ఫండ్ వచ్చేసి మనకు మేజర్గా వచ్చేసి రిస్క్ ప్లస్ నాన్ రిస్క్ ఈ రెండింటిని మెర్జ్ చేసుకుని ఈ రెండింటిని కాంబినేషన్ చేసుకుని వర్క్ అయ్యేటువంటి ఫండ్ వచ్చేసి మనకు వచ్చేసి బ్యాలెన్స్డ్ ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ బ్యాలెన్స్డ్ ఫండ్ లో ఎవరైతే కొంతవరకు రిస్క్ తీసుకుంటామో అని అనుకుంటారో అలాంటి వాళ్లకు ఈ బ్యాలెన్స్డ్ ఫండ్ అనేది బాగా వర్క్ అవుతుంది అనమాట. సో ఈ బ్యాలెన్స్డ్ ఫండ్లో మనకు వచ్చేసి ఈక్విటీ స్టాక్స్లోనూ ఇన్వెస్ట్ చేస్తారు, అదేవిధంగా మనకు ఇన్స్ట్రుమెంట్స్లో, బాండ్స్లో కావచ్చు, డిబెంచర్స్లో కావచ్చు, వీటిలో కూడా ఇన్వెస్ట్ చేస్తారు అనమాట. సో వాటి పర్సంటేజ్ అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని కూడా మనం ఈ బ్యాలెన్స్డ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే పూర్తిగా స్టాక్ మార్కెట్లో వద్దు, అలాగే డెట్ ఫండ్లో కూడా వద్దు అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ బ్యాలెన్స్డ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకొక క్వశ్చన్ మీకు రావచ్చు, సో ఈక్విటీ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాం, లేకుంటే డెట్ ఫండ్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాం, what is the difference అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో మనకు వచ్చేసి ఈక్విటీ ఫండ్లో మేజర్గా వచ్చేసి ఎక్కువ రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది, ఎందుకంటే అక్కడ రిస్క్ కూడా ఎక్కువగా ఉంది. అలాగే డెట్ ఫండ్స్లో చూసినట్లయితే డెట్ ఫండ్లో మనకు రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంది, అయితే మనకు వచ్చేటువంటి రిటర్న్ కూడా మాక్సిమం వచ్చేసి 10 to 11% వరకు ఉండొచ్చు అనమాట. సో ఇది 7 నుంచి స్టార్ట్ అవుతుంది, 7 నుంచి మనకు 11% వరకు ఉంటుందన్నమాట. అలాగే ఎక్స్పెన్స్ రేషియో అంటే మనం పే చేసేటువంటి కమిషన్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది అనమాట డెట్ ఫండ్స్లో. అదే మనకు ఈక్విటీ ఫండ్స్లో చూసినట్లయితే ఈక్విటీ ఫండ్స్లో ఎక్కువ ఎక్స్పెన్స్ రేషియో అనేది ఉంటుంది. సో ఎందుకంటే అక్కడ మేనేజ్ చేయడానికి కానీ లేకుంటే అనలైజ్ చేయడానికి కానీ వాళ్ళకు సాలరీస్ పే చేయడానికి ఎంప్లాయీస్కి ఇదంతా కూడా ఎక్స్పెన్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. కాబట్టి అక్కడ ఎక్కువగా వాళ్ళు కమిషన్ అనేది తీసుకుంటారు అనమాట. సో నెక్స్ట్ మనం వచ్చేసి లిక్విడ్ ఫండ్ అని లేకుండా ఉంటే మనీ market ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో చాలా మనం వచ్చేసి చాలా ఎక్కువ సందర్భాల్లో లిక్విడ్ ఫండ్ అని చెప్పేసి చూస్తుంటాం, కానీ కొన్ని కొన్ని వెబ్సైట్స్లో కానీ కొన్ని బుక్స్లో కానీ మనకు వచ్చేసి మనీ market ఫండ్ అని చెప్పేసి కూడా చెప్తుంటారు అనమాట. ఈ లిక్విడ్ ఫండ్ కూడా మనకు చాలా వరకు సేఫ్ ఫండ్ అని చెప్పేసి, సేఫ్ investement అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో వీటిని మేజర్గా వచ్చేసి మనకు వచ్చేసి ట్రెజరీ అలాగే డిపాజిట్లు ఇట్లాంటి వాటిల్లో ఈ లిక్విడ్ ఫండ్ అనేదాన్ని పెడుతుంటారు. సో షార్ట్ టర్మ్ గెయిన్స్కు బేస్ చేసుకుని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 year కానీ 1.5 year కానీ ఇట్లా బేస్ చేసుకుని ఈ లిక్విడ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మనం ఒకసారి గమనించినట్లయితే మనకు ఈ ఫండ్స్లో డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈక్విటీ చూసామనుకోండి, స్మాల్ క్యాప్ ఫండ్స్ అని చెప్పేసి, మిడ్ క్యాప్ అని చెప్పేసి, అలాగే ELSS అని చెప్పేసి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేటివి ఉన్నాయి. సో వీటిని కూడా మనం డీటెయిల్డ్గా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో చెప్పడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా మనకు వచ్చేసి ఇక్కడ గిల్ట్ ఫండ్ అని చెప్పేసి మనకు ఒక రకమైనటువంటి ఫండ్ అనేది కూడా అవైలబుల్లో ఉందన్నమాట. సో దీన్ని కూడా మనం వచ్చేసి తెలుసుకోవాలి యాజ్ ఏ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్గా. ఖచ్చితంగా దీని గురించి కూడా, గిల్ట్ ఫండ్ గురించి కూడా తెలుసుకోవాలి. ఇవి వచ్చేసి మేజర్గా వచ్చేసి గవర్నమెంట్ రిలేటెడ్ సెక్యూరిటీస్లో investement అనేది పెడతారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, లిమిటెడ్ ఆర్గనైజేషన్ కావచ్చు, మనం చూసామనుకోండి కొంతవరకు వచ్చేసి ఐపీఎల్ పెట్టేస్తుంటారు అనమాట. ఐపీఎల్ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు వచ్చేసి మనకు కొన్ని కొన్ని స్టాక్స్ చూసామనుకోండి, 1 రూపీకి 2 రూపీస్ పడిపోవడం, ఆ కంపెనీలు క్లోజ్ చేయడం, లేకుంటే ఆ స్టాక్ను బ్యాన్ చేయడం, ఇట్లాంటివి కూడా చేస్తుంటారు. సో అట్లాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు వచ్చేసి పూర్తిగా లాస్ అయ్యేదానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనము సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేసినప్పటికీ గవర్నమెంట్ రిలేటెడ్ సెక్యూరిటీస్ కాబట్టి ఇక్కడ మనకు ఐపీ పెట్టేదానికి, వాళ్ళు ఐపీ పెట్టేదానికి అవకాశం అనేది ఉండదన్నమాట. సో మనకు కొంతవరకు సేఫ్టీ అని చెప్పుకోవచ్చు. ఈక్విటీ ఫండ్ గిల్ట్ ఫండ్ చూసినట్లయితే కొంతవరకు ఇక్కడ సేఫ్టీ అని చెప్పుకోవచ్చు. సో ఇవి మనం 5 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫండ్స్ గురించి తెలుసుకున్నాం. మనకు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం వలన వచ్చేసి సిప్ మెథడ్లో కావచ్చు, లేకుంటే డైరెక్ట్ మెథడ్లో కావచ్చు, లంసమ్ మెథడ్లో కావచ్చు, మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే మిత్రులు మీ పిల్లల భవిష్యత్తు కోసం కానీ, లేకుంటే మీరు ఏదైనా సరే ఇన్వెస్ట్ చేయాలి, ఏదైనా సరే బై చేయాలి, సో అది మనం కొనుక్కోవడానికి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలనుకుంటే, లేకుంటే మీరు తక్కువ శాలరీ అనేది వస్తుంది, ఒక 10,000 15,000 ఎర్న్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళు కూడా ఒక 1,000 రూపీస్తో 2,000 రూపీస్ మంత్లీ ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మీకు మంచి రిటర్న్ అనేది వస్తుంది. So over a period of టైంలో ఖచ్చితంగా మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళడానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా సో ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు కూడా అనలైజ్ చేసుకొని తప్పకుండా మీరు ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీరు ఉన్నత స్థానానికి వెళ్ళేదానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, లేకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ కానీ ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చేటువంటివి నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో మీరు ఇన్వెస్ట్ చేసే ముందు తప్పకుండా అక్కడ మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ను కావచ్చు, లేకుంటే మీరు మీ వ్యక్తిగత నిపుణుని, సలహాదారుని ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకుని మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్ వచ్చేదానికి, భవిష్యత్తు బంగారు బాటలు వేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది.